పోయకుండా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వెయ్యకుండా.
కొంచెం ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయకుండా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వెయ్యకుండా.
ఇచ్చిన డబ్బాలల్లా చెత్తనంతా ఎత్తి పెట్టు.
నీకు ఇచ్చిన డబ్బాలల్లా చెత్తనంతా ఎత్తి
గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వస్తుందో మాయమ్మాలార,
పంచాయతీ ట్రాక్టర్ వస్తదో మాయమ్మాలారా.
అందులోనే చెత్తను వెయ్యండి మాయక్కాలారా.
అందులోన చెత్తను వేయండి మాయమ్మాలారా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయకుండా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వెయ్యకుండా.
చికెన్ గున్యా, మలేరియా, టైఫాయిడ్ రోగాలెన్నో,
టైఫాయిడు రోగాలెన్నో, టైఫాయిడు రోగాలెన్నో.
అయ్యో ప్రాణాంతక వ్యాధులు వస్తాయో,
మాయమ్మాలారా. ప్రాణాంతక వ్యాధులొస్తాయో మాయమ్మాలారా.
ప్రాణాంతక వ్యాధులు వస్తాయో,
మాయమ్మాలారా.
ప్రాణాలకు ముప్పు తెస్తాయో.
మాయమ్మాలారా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయకుండా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వెయ్యకుండా.
మరి గ్రామ ప్రజలారా, ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలో పోసి మిగిలిన అన్నం, మిగిలిన కూర ఇంటి పక్కనే పడేయకుండా కొద్దిగా దూరంగా వేసుకోండి. లేదా చెత్త ట్రాక్టర్ వస్తే ఆ చెత్త ట్రాక్టర్లో వేయండి. కానీ ఇంటి పక్కనే మిగిలిన అన్నం కూర వేసుకోవటం వల్ల అవి కుళ్ళిపోయి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం వల్ల మనకు మన పిల్లలకు మరి ఏడాది పొడవునా సర్దులని, జ్వరాలని, టైఫాయిడ్ అని, మలేరియా అని కానరాని పైసలు దవాఖాన్లకు ఎన్నో పెడుతుంటారు.
చెత్త బండి వస్తలేవు, ఇంకేంది చెత్తము?
కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను దూరంగా తరిమేయాలని కోరుకుంటూ.